హాయ్ అండి. పాతకాలం పద్ధతిలో పచ్చిమిరపకాయ టమోటా చింతపండు పచ్చడి తయారీ విధానం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేయండి. ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకొని ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకోండి, టమోటాలు వేసుకోండి. స్పైసీగా తినాలి అనుకుంటే కారం ఎక్కువగా వేసుకోండి. అలాగే వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు, కొంచెం ఆయిల్, ఒక అర గ్లాసు వాటర్ పోసి ఉడికించుకోండి. అంతేనండి పాతకాలం పచ్చిమిరపకాయలు టమోటా పచ్చడి తయారీ విధానం. ఇలా ఒక 20 నిమిషాలు ఉడికించుకున్నట్లయితే మనకి పచ్చిమిరపకాయల పచ్చడి చాలా రుచిగా వస్తుందండి. ఇప్పుడు తీసి ముతకం తీసుకొని వెనుపుకోండి. ఇలా ముద్దకంతో ఇలా ఎనిపేసుకోండి, సరిపోతుంది. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి. కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకోండి. ఇలా పోపు వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు. ఇప్పుడు తిరగమాతని ఇందులో వేసుకోండి. అంతేనండి.